స్పా సెలూన్ల పేరుతో ఇతర ప్రాంతాల నుంచి యువతులను తీసుకొచ్చి గుట్టుచప్పుడు కాకుండా వ్యభిచారం నిర్వహించడంతో పాటు హ్యూమన్ ట్రాఫికింగ్కు పాల్పడుతున్న స్థావరాలపై నెల్లూరు బాలాజీనగర్ పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో ఐదుగురు యువతులు, ఓ విటుడిని అరెస్ట్ చేశారు. నగరంలోని రామలింగాపురం వీఐపీ స్పా సెంటర్, జగదీష్ నగర్ ఏడో వీధిలోని యూనిక్ సెలూన్ స్పా సెంటర్లలో గత కొద్ది కాలంగా వ్యభిచారం నిర్వహిస్తున్నారన్న సమాచారంతో సిఐ సాంబశివరావు ఆధ్వర్యంలో క్రైమ్ పోలీసులు, సిఐ టీం రెండు బృందాలుగా ఆయా స్పా సెంటర్లపై ఆకస్మిక దాడులు చేశారు. ఈ దాడుల్లో ఐదుగురు యువతులతో పాటు ఓ విటుడిని అదుపులోకి తీసుకున్నారు. అలాగే వీఐపీ స్పా సెంటర్ నిర్వాహకురాలు పులి కృష్ణవేణిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. యూనిక్ సెలూన్ నిర్వాహకుడు సుధీర్ పరారయ్యాడు. ఈ సందర్భంగా రాత్రి సిఐ సాంబశివరావు వారిపై కేసులు నమోదు చేసి ఆయా వివరాలను మీడియాకు వివరించారు. తమ స్టేషన్ పరిధిలో వ్యభిచారం, అసాంఘిక కార్యకలాపాలపై ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగిందని, స్పా సెంటర్ల నిర్వాహకులను పిలిపించి మాట్లాడడం జరుగుతుందన్నారు. అలాగే గతంలో ఈ స్పా సెంటర్ల నిర్వాహకులపై ఇటువంటి కేసులేమైనా ఉన్నాయేమోనని పరిశీలించి తగు చర్యలు తీసుకుంటామని సిఐ పేర్కొన్నారు. ఈ దాడుల్లో పాల్గొన్న సిబ్బందిని సాంబశివరావు ప్రత్యేకంగా అభినందించారు.
రోజు మధ్యాహ్నం మాకు ఈ నెల్లూరులో మా బాలాజీ నగర్ లిమిట్స్లో కొన్ని స్పా సెంటర్లో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి అని చెప్పేసి, హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుందని చెప్పేసి మాకు సమాచారం అందింది. దాని మీద మేము పోయి మా సిబ్బందితో పోయి రైడ్ చేయడం జరిగింది. అట్లాగే ఆ క్రమంలో ఈ రామలింగాపురం ఆ ఏరియాలో వీఐపీ స్పా అని ఉంది, అక్కడికి పోయాము. ఆ రైడ్ చేసిన మేట అక్కడ కొంతమంది అమ్మాయిలు వేరే వేరే ప్లేసుల నుంచి తీసుకొచ్చి వాళ్ళ చేత ఈ వ్యభిచారం ఇవి చేయించడం జరుగుతుంది. అది గమనించాం, వాళ్ళని అదుపులోకి తీసుకున్నాం. అదేవిధంగా ఆర్గనైజర్ని కూడా పిలిపిస్తాం, ఆర్గనైజర్ పారిపోయారు. అదేవిధంగా ఇంకో చోట జగదీష్ నగర్ సెవెంత్ లైన్లో వేరే ఇంకో స్పా మీద కూడా యూనిక్ సెలూన్ దీని మీద కూడా దాడి చేయడం జరిగింది, రైడ్ చేయటం. అక్కడ కూడా కొంతమందిని అదుపులోకి తీసుకున్నాం, వీటిని కూడా అదుపులోకి తీసుకున్నాము. అక్కడ కొంతమంది అమ్మాయిలను కూడా సెక్యూర్ చేసుకుని తీసుకొచ్చాం స్టేషన్కి. వాళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచి వచ్చారో వాళ్ళందరినీ విచారించి వాళ్ళందరినీ కూడా హోములకు పంపడం జరుగుతుంది. అదేవిధంగా ఈ స్పాలు నడిపిస్తా ఈ అసాంఘిక కార్యకలాపాలు చేసే వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టడం జరుగుతుంది. మరోసారి ఇట్లాంటి కార్యక్రమాలు ఎవరు చేసినా కానీ చట్ట ప్రకారం వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇందులో మనకి దొరికిన వీళ్ళు పట్టుబడిన అమ్మాయిలందరి మీద కూడా విచారించి వాళ్ళ హోమ్కి అప్పచెప్పడం జరుగుతుంది. అందరికీ ఒకసారి తెలియజేస్తున్నాం, ఈ లిమిట్స్లో బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎవరైనా కానీ ఈ స్పాల్ పేరుతో ఏదైనా అసాంఘిక కార్యకలాపాలు పాల్పడితే మాత్రం వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. మొత్తం ఐదుగురు లేడీస్ని అదుపులోకి తీసుకున్నాము. తర్వాత ఒక విటుడిని, తర్వాత ఆర్గనైజర్లు కూడా వాళ్ళని పిలిపిస్తున్నాం. వాళ్ళని పట్టుకుని వాళ్ళని కూడా కేసులో పెడతాం, వాళ్ళకు కూడా నోటీసులు సర్వ్ చేస్తాం. అదేవిధంగా చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుని వాళ్ళకు కూడా జైలుకి పంపిస్తాం.
ఉన్నారు నిర్వాహకులు. ఇది వచ్చేసి యూనిక్ సెలూను సుధీర్ అనే అతను, అదేవిధంగా వీఐపీ స్పా ఈ రామ్నగర్లో ఉన్నటువంటి రామ్జీ నగర్లో ఉన్నటువంటి రామలింగాపురం పులి కృష్ణవేణి అనే లేడీ, ఆమెను కూడా అదుపులోకి తీసుకున్నాం. ఆమె మీద కూడా కేసు రిజిస్టర్ చేస్తాం.
స్పాలు రెండు సీజ్ చేశారు సార్.
దాంట్లో ప్రొసీడింగ్స్లో రాసేస్తాం, వాటిని కూడా సీజ్ చేస్తాం.
గతంలో ఏమన్నా దొరికారా సార్ వీళ్ళు? గతంలో వీళ్ళు ఇప్పుడు ఆర్గనైజర్స్ పైన గతంలో ఏమన్నా ఉన్నాయా? ఇదే ఫస్ట్ టైం?
గతంలో ఈ సుధీర్ అనే అతని మీద ఉందేమో చూడాలి, వెరిఫై చేస్తానండి. ఈ కృష్ణవేణి మీద లేవు, వెరిఫై చేస్తాం.
లేడీ మీద సార్.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ రెండు నుండి ప్రారంభం ముప్పైవ వార్షికోత్సవ వేడుకలు. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్.